మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణను గెలిపిస్తే నిరుద్యోగుల, ఉద్యోగుల గొంతుకగా ఉంటారని నిరుద్యోగ హక్కుల నేత అశోక అకాడమీ డైరెక్టర్ అశోక్ కుమార్ అన్నారు. మొదటి ప్రాధాన్యత ఓటు వేసి ప్రసన్న హరికృష్ణను గెలిపించాలని కోరారు. siddipet ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అశోక అకాడమీ డైరెక్టర్ అశోక్ కుమార్ మాట్లాడుతూ మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ నిరుద్యోగులు, ఉద్యోగులు పట్టభద్రుల బీఎస్పీ బలపరిచిన అభ్యర్థి ప్రసన్న హరికృష్ణకు 3వ నెంబర్ పై మొదటి ప్రాధాన్యత ఓటును వేసి గెలిపించాలని ఓటర్లను కోరారు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన నిరుద్యోగ సమస్యలు ఎట్లా ఉన్నాయో అట్లానే ఉన్నాయన్నారు. గత టీఆర్ఎస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులకు తీవ్రమైన అన్యాయం చేశాయని తెలిపారు. 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి 12,000 ఉద్యోగాలు ఇప్పటి వరకు నింపడం జరిగిందని విమర్శించారు. ఉద్యోగులకు సంబంధించి 317 జీరో తీసుకువచ్చి ఇబ్బందులకు గురి చేశారని, ఉద్యోగులు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా ఇవ్వలేని పరిస్థితులలో రాష్ట్ర ప్రభుత్వం ఉందని దుయ్యబట్టారు.
కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ యొక్క గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. రేపు ఫిబ్రవరి 27వ తారీఖు నాడు ఎన్నికలు ఉన్నాయి. ఎన్నికల్లో 56 మంది పోటీ చేస్తున్నారు. కానీ ఇవాళ ప్రధాన పార్టీల అభ్యర్థులు డబ్బుల సంచులతో, పార్టీలకు సంబంధం లేని వాళ్ళు, నిన్న మొన్ననే వచ్చిన వాళ్ళు సీటు కొనుక్కొని ఇవాళ పార్టీ టికెట్ కొనుక్కున్నారు. ఇవాళ ఆల్ఫోర్స్ మహేందర్ రెడ్డి కానీ అంజిరెడ్డి లాంటి వాళ్ళు పార్టీల టికెట్ కొనుక్కున్న 40-50 కోట్ల రూపాయలు ఇచ్చి, అలాగే గ్రాడ్యుయేట్లను కూడా కొనుక్కొని అసెంబ్లీలో ప్రవేశించాలని చూస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి ఎమ్మెల్సీ అనే పదవి మన పక్కనే ఒక పీజీ, పిహెచ్డి లాగా పెట్టుకున్నట్టుగా వాళ్ళకి అలంకార ప్రాయం కోసం ఎమ్మెల్సీ పదవి కోసం పోటీ చేస్తున్నటువంటి అంశం మన ముందు కనబడతా ఉంది. కాబట్టి పట్టభద్రులు, గ్రాడ్యుయేట్స్ అనేవాళ్ళు చాలా తెలివిగల వాళ్ళు, చదువుకున్న వాళ్ళు. కానీ వాళ్ళ గ్రాడ్యుయేట్ల గురించి మాట్లాడడానికి అంశాలు తెలియని వాళ్ళు పోటీ చేస్తున్నారు. స్వతంత్రంగా ఇవాళ బీఎస్పీ బలపరిచినటువంటి అభ్యర్థి ప్రసన్న హరికృష్ణకు మద్దతు తెలపడానికి నేను హైదరాబాద్కి వెళ్ళి ఇక్కడ దాకా వచ్చాను. ఈ 4 జిల్లాలు పర్యటిస్తూ విద్యార్థులందరినీ కలుస్తూ వాళ్ళతో మమేకమవుతూ గ్రాడ్యుయేట్ ఎన్నికల యొక్క ఇంపార్టెన్స్ గురించి చెబుతూ, మీరు గనక డబ్బులకు అమ్ముడు పోతే రేపు మన నిరుద్యోగ సమస్యలు అనేవి ప్రస్థానకు రావు.
ఇవాళ పోటీ చేసే అభ్యర్థులకు, ప్రధాన పార్టీల అభ్యర్థులకి ఒక గ్రూప్ 2 అంటే తెలియదు, ఒక గ్రూప్ 1 అంటే తెలియదు, డిఎస్సిలో సిలబస్ అంటే ఏదో తెలియదు. ఇవాళ జీవో నెంబర్ 46 వల్ల కానిస్టేబుల్ ఎస్ఐ అభ్యర్థులు ఉద్యోగాలు కోల్పోయినారు. జీవో నెంబర్ 29 కారణంగా రిజర్వేషన్ల వల్ల బీసీ ఎస్టీ వర్గాల పిల్లలు ఇబ్బంది పడతా ఉన్నారు. జీవో నెంబర్ 317 వల్ల ఎక్కడెక్కడో ఊర్లలో ప్రాంతాలకు పరిమితమైన గవర్నమెంట్ ఎంప్లాయీస్. ఈ జీవోల విషయం కానీ ఏ విషయాలు కూడా వాళ్ళకి అవగాహన లేనటువంటి వ్యక్తులు పార్టీల టికెట్లు కొని వాళ్ళ అసెంబ్లీలో ప్రవేశించాలని చూస్తూ ఉన్నారు. కానీ ప్రసన్న హరికృష్ణ ఉస్మానియా యూనివర్సిటీలో పిహెచ్డి చేసినటువంటి వ్యక్తి, ఒక లెక్చరర్గా, ప్రైవేట్ ఫ్యాకల్టీగా విద్యార్థుల కొన్ని వేల మందికి టీచింగ్ బోధన చేసిన వ్యక్తి, ఒక జూనియర్ కాలేజ్ లెక్చరర్గా పనిచేశాడు, ఒక డిగ్రీ కాలేజ్ లెక్చరర్గా పనిచేసిండు. ఆ డిగ్రీ కాలేజ్ లెక్చరర్ అసోసియేషన్కి ఆదిలాబాద్ జిల్లా ప్రెసిడెంట్గా, కరీంనగర్ ప్రెసిడెంట్గా పనిచేసిండు. ఎందుకంటే అలా పనిచేసిన కారణంగా ఉద్యోగుల సమస్యలు తెలుసు.